అందరికీ నమస్కారం. Welcome to our channel. నా పేరు హరిణి, నేను న్యూమరాలజిస్ట్ అండ్ హ్యాపీనెస్ కోచ్. మన వ్యూవర్స్ చాలామంది క్వశ్చన్స్ అడుగుతున్నారు కింద. వాళ్ళు అడిగిన క్వశ్చన్స్కి సమాధానం ఇవ్వాలని చాలా రోజుల కింద నుంచి అనుకుంటూ ఉన్నాను. ఆ అవకాశం ఇప్పుడు వచ్చింది. ఈరోజు మన వ్యూవర్స్ కోసం అడిగిన క్వశ్చన్స్ అన్నిటికీ కూడా ఆన్సర్ చేస్తున్నాను. మీకు ఏమైనా సమస్యలు ఉంటే కూడా కింద కామెంట్ చేయండి, వాటికి కూడా సమాధానం ఇస్తాను. సుమా గారు వనపర్తి నుంచి అడుగుతున్నారండి ఈ ప్రశ్నని. ఆవిడ ఏమడుగుతున్నారంటే, మా అబ్బాయికి పెళ్లి కుదరాలండి, మా అబ్బాయికి తొందరలో పెళ్ళి అవ్వాలంటే ఏ అఫర్మేషన్ చేసుకోవాలి, అది ఏ విధంగా చేయాలి అని అడుగుతున్నారు. సుమా గారి కోసం నేను ఖచ్చితంగా ఇది చెప్తానండి. సుమా గారు చాలా మంచి ప్రశ్న అండి. ఇటీవల కాలంలో చాలామందికి పెళ్ళిళ్ళు ఆలస్యంగా అవటము, కొంతమందికి కుదిరినా కూడా మళ్ళీ అక్కడికక్కడే ఇదైపోవటము అనేది చాలా జరుగుతున్నాయి. ఎందుకంటే చాలామందికి ఇప్పుడు రోజుల్లో పెళ్లి మీద కన్నా కూడా కెరీర్ మీద ఎక్కువ బాగా ఫోకస్ అయిపోయింది. కెరీర్ మీద అంటే ఇంతకుముందు కాలంలో చూసుకుంటే ఎవరికైనా అంటే పాతకాలంలో చిన్నపిల్లలకే మ్యారేజ్ చేసేవాళ్ళు, బాల్య వివాహాలే. తర్వాత కొద్ది రోజులు అయిన తర్వాత ఎయిటీన్ ఇయర్స్ వచ్చిన వెంటనే మ్యారేజ్ చేసి పంపించేసేవాళ్ళు. ఎందుకు ఆ టైంలో కరెక్ట్గా ఆడవాళ్ళకి పద్దెనిమిది ఏళ్ళు, మగవాళ్ళకి ఇరవై ఒక్క సంవత్సరాలు అని చెప్పి పెట్టినప్పుడు అప్పుడు ఈ ఫోకస్ గురించి కాకుండా మ్యా కెరీర్ గురించి కాకుండా కుటుంబానికి ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చి ఇంట్లో పెద్దలు ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. వాళ్ళందరూ కలిసి ఒక నిర్ణయానికి వచ్చి ఫలానా అబ్బాయిని చేసుకోండి అంటే చూసుకోకుండా కూడా మ్యారేజ్ చేసుకుని ఎంతో అద్భుతంగా వాళ్ళ సంసారాల్ని వాళ్ళ కాపురాన్ని అద్భుతంగా వాళ్ళ లైఫ్ని లీడ్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడు ఈ రోజుల్లో వచ్చేసరికి ప్రతి ఒక్కళ్ళు అబ్బాయి అయినా అమ్మాయి అయినా కూడా వాళ్ళు కెరియర్లో నిలబడాలి, ముందు మేము మా కాళ్ళ మీద నిలబడాలి, ఆ నిలబడిన తర్వాతనే మేము సక్సెస్ అవ్వాలి అనుకుంటున్నారు. కానీ ఎవరి బ్రెయిన్ అయినా సరే ఇరవై సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల లోపు అయితే వాళ్ళు దేనికైనా కూడా అడ్జస్ట్ అయ్యే మెంటాలిటీ అనేది ఉంటుంది. ఇరవై సంవత్సరాలు ఎవరి కాళ్ళు కాళ్ళ మీద నిలబడి వచ్చిన తర్వాత నువ్వంతంటే నేనెంత అనే ఒక మెంటాలిటీ పెరిగిపోయి దేనికి అడ్జస్ట్ అయ్యే నేచర్ రావట్లేదు. ఇక లాస్ట్కి ఇప్పుడు వచ్చేసరికి ఎంతోమంది ఏం చేస్తున్నారు, ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు వచ్చేసరికి మ్యారేజ్ చేసుకున్నారు. చాలా తక్కువ మంది ఇరవై ఐదు నుంచి ముప్పై లోపల చేసుకుంటున్నారు. ఎవరికి వాళ్ళు సెట్ అయినప్పుడే చేసుకుంటున్నారు. దీనివల్ల ఏమవుతుంది, ఏజ్ బార్ అయిపోతుంది. పిల్లలు అంటే ఈ మ్యారేజ్ అయిన తర్వాత వాళ్ళకి వచ్చేది పిల్లలు లేటుగా మ్యారేజ్ అవటం వల్ల పిల్లలు కూడా లేట్ అవుతున్నారు. కొంతమందికి ఇప్పుడున్న ప్రాబ్లమ్స్ వల్ల పిల్లలు కలగటానికి కూడా ఆలస్యం అవుతుంది. సో ఇప్పుడు దీనికి మనం చేయాల్సింది ఏంటి, ఏం చేయలేము. ఎందుకంటే ఇది ఎవరికి వాళ్ళు ఓన్గా తీసుకున్న నిర్ణయాలు. ఎందుకంటే నాకు మ్యారేజ్ తొందరగా అవ్వాలి, సెటిల్ అవ్వాలి, చెయ్యాలి అనేది ఎవరికి వాళ్ళు నిర్ణయం తీసుకోవాలి. అది అయ్యే టైంలో ఏదైనా సరే టయానికి అయితేనే ఏదైనా బాగుంటుంది, అందంగా చందంగా. ఎందుకంటే చూడండి, వెనకటి కాలంలో ఇప్పటికీ యంగ్గా ఉంటారు, వాళ్ళ పిల్లలకి పెళ్ళిళ్ళు అయిపోయి వాళ్ళ మనవరాలు కూడా పెళ్ళిళ్ళు అయిపోయి చాలా యాక్టివ్గా యంగ్గా ఉంటున్నారు. ఇప్పుడు ముప్పై సంవత్సరాల్లో మ్యారేజ్ చేసుకుంటే పిల్లలు వాళ్ళకి ఎప్పుడు పుట్టి వాళ్ళు పెద్ద అయ్యేసరికి వీళ్ళు ఏజ్ అయిపోతుంది. అందువల్ల రెండు కూడా మ్యాచింగ్ అవ్వట్లేదు. ఇక్కడ ఇంకా మోస్ట్ ఇంపార్టెంట్ అంటే మ్యారేజ్ లేట్ అవడానికి కూడా కారణం ఏంటంటే, అబ్బాయిలైనా అమ్మాయిలైనా సరే ఇంట్లో ఉన్న అమ్మాయిని కానీ చేసుకోవడానికి కానీ ఎంతసేపు జాబ్ చేసే అమ్మాయి, సెటిల్డ్ అయిన అమ్మాయి కావాలనుకుంటున్నారు, చాలా అందంగా ఉన్నాయి కావాలనుకో, హ్యాండ్సమ్ అనుకుంటున్నారు. లేదు అంటే వాళ్ళు ఒక దగ్గర జాబ్ చేసుకుని ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయ్యో నెలకి లక్ష రూపాయలు ఇలా సంపాదించే వాళ్ళు ఉండాలి, అత్తమామలు, ఇట్లా చాలా రకాల కండిషన్స్ పెట్టుకుంటున్నారు. ఆ కండిషన్స్ వల్ల కూడా ఏమవుతుంది, మ్యారేజ్ డిలే అవుతుంది. ఇప్పుడు చూడండి, బయట జరుగుతున్నది ఏంటో తెలుసా, చాలా వరకు నేను గమనించినంతలో ఎంతోమందిని చూస్తే అందరూ సాఫ్ట్వేర్ ఇంజనీర్ జాబ్ చేసినా, పెద్ద పెద్ద జాబ్ చేసినా, ఏదైనా ఒక కెరియర్లో పొజిషన్లో ఉన్నా కూడా వాళ్ళంతా ఇన్కమ్ని సేవ్ చేసి, ఆ సేవ్ చేసిన తర్వాత ఎక్కడో ఒక దగ్గర స్థలాన్నో పొలాన్నో కొనటానికి ఆ డబ్బులన్నీ పోగు చేసి ఒక ఎకరం పొలం కొనటానికి తిప్పలు పడి ఆ ఎకరం పొలం కొంటున్నారు. ఏది ఆ డబ్బులంతా పోగు చేసిన దాంట్లో. కానీ అదే పది ఎకరాలు కానీ యాభై ఎకరాలు ఉన్న అబ్బాయికి అమ్మాయిని ఇవ్వటానికి ఎవరూ కూడా ముందుకు రావట్లేదు. ఎందుకు? అతను కెరియర్లో ఎక్కడైనా సరే చూస్తే ఏమవుతుంది, పొలం ఉంది కానీ జాబ్ చేయట్లేదు, ఉన్న చోటనే ఉన్నాడు, ఎక్కడో అవుట్ ఆఫ్ వెళ్ళట్లేదు, చేయట్లేదు. కానీ ఎవరైనా సరే భూమిని బాగా చూసుకున్న వాళ్ళు, ఆ పొలంలో ఉన్న వాళ్ళు, అదే అంటే చూడండి, నెలకి లక్ష రూపాయలు పది లక్షలు వచ్చిన దాంట్లో ఎవరైనా సరే వచ్చిన దాంట్లో పోగు చేసి అదే ఎకరం పొలాన్ని కొన్నవాళ్ళు బాగా డబ్బున్న వాళ్ళ, లేదు ఒక పది ఎకరాలు ఉన్న ఆసామి గొప్పవాడా? మీరు ఆలోచన చేసుకోండి. అంటే పెళ్ళికి దీనికి సంబంధం లేదు. ఏదైనా సరే చూసుకోండి. అంటే చాలామంది నాకు డబ్బు కావాలి, జాబ్ కావాలి, బయట కెరియర్లో నిలబడాలి, అన్నీ చేసుకోవాలి, మళ్ళీ వెళ్ళిన తర్వాత ఇట్లా అన్నవాళ్ళు ఆల్రెడీ అలాంటి ఉన్న వాళ్ళని చేసుకుని ఇంట్లో ఉండి పెళ్లి తల్లిదండ్రులు చూసుకునే వాళ్ళని చేసుకున్నప్పుడు ఇంకా బాగా మిమ్మల్ని బాగా చూసుకుంటారు కదా. అది కూడా మీరు ఆలోచన చేసుకోవాలి. ఎందుకంటే నేను ఇప్పుడు చూస్తున్న వాటిలో చాలా మందికి, ఎంతో మందికి పొలాలు ఉన్నాయి, ఆస్తులు ఉన్నాయి, కానీ అమ్మాయిలు తొందరగా దొరకట్లేదు. ఎందుకు? వాళ్ళు పెట్టే కండిషన్స్ ఏంటి? అబ్బాయి జాబ్ చేయాలి, వేరే దగ్గర ఉండాలి, నెలకి లక్ష రెండు లక్షలు సంపాదించాలి, ఇక్కడ ఉండకూడదు, అదర్ కంట్రీలో ఉండాలి, ఇలాంటి కండిషన్స్ పెట్టుకొని హైఫై దానికి వెళ్ళిపోయి వాళ్ళకున్న దానికి వెళ్తున్నారు. దానివల్ల కూడా మ్యారేజెస్ అవ్వట్లేదు. ఇప్పుడు ఇవన్నీ పక్కన పెట్టి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మీకు మ్యారేజ్ అనేది ఈజీగా అవ్వటానికి అబ్బాయిలు కానీ వాళ్ళ పేరెంట్స్ కానీ ఈ విధంగా అఫర్మేషన్ చేసుకోవడం వల్ల మీకు తగిన ఒక మంచి అమ్మాయి కానీ అబ్బాయితో కానీ మీకు మ్యారేజ్ అవుతుంది. ఓకే, ఈ అఫర్మేషన్ చేసుకోవడం వల్ల మీరు ఒక మంచి అమ్మాయితోటి, అంటే ఎలాంటి అమ్మాయి కావాలనుకుంటున్నారు, ఏం చేయాలనుకుంటున్నారు, ఎలాంటి అమ్మాయి వస్తే మీరు బాగుంటుంది అనుకుంటున్నారో అలాంటి అమ్మాయికి మీరు ఈ విధంగా అఫర్మేషన్ చేసుకోండి. ఏం చేసుకుంటారు?
మా అబ్బాయికి తగిన ఒక మంచి అమ్మాయి, అంటే గుణవంతురాలు, బాగా చదువుకున్న అమ్మాయి, మంచి కుటుంబం ఉన్న అమ్మాయితోటి తక్షణమే మ్యారేజ్ అయినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. ఆ మ్యారేజ్ అయిన తర్వాత కూడా వాళ్ళు చాలా ఆనందంగా, ఆహ్లాదంగా, సంతోషంగా ఉన్నారు. వాళ్ళకి పన్నెండు ఇద్దరు పిల్లలు కలిగి ఉన్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. అంటే చాలామంది ఇక్కడ వరకు అంటే షార్ట్ పీరియడ్గా పెట్టుకుంటారు, కానీ మన బ్రెయిన్ అంతకు మించి ఆలోచిస్తే అంటే ఆ తర్వాత వాళ్ళు ఎలా ఉండాలి అనుకుంటున్నారో అలా ఉండాలి అనేది కూడా ఇక్కడే మీరు మెన్షన్ చేయటం వల్ల మీ సబ్ కాన్షియస్ మైండ్లో మీరు ఒక కమాండ్ ఇచ్చి దాన్ని మీరు ఊహించగలిగినప్పుడు ఏమవుతుందంటే ఇవన్నీ ఆటోమేటిక్గా జరిగిపోతాయి. అంటే మీరు మ్యారేజ్ అయిన తర్వాత ఏం చేయాలనుకుంటారు? ఒక మంచి అంగరంగ వైభవంగా ఒక అమ్మాయికి అబ్బాయికి మ్యారేజ్ చేయాలనుకుంటారు. వాళ్ళిద్దరూ చాలా ఆనందంగా ఆహ్లాదంగా ఉండాలనుకుంటారు. వాళ్ళకి ఒక పాప బాబు పుడితే వాళ్ళతో కాలక్షేపం చేయాలి, వాళ్ళని మంచిగా చదివించుకోవాలి. ఇదే కదా సైకిలింగ్ అనేది జరిగేది. ఎప్పుడు చూసినా కూడా ఎప్పుడు చూసుకున్నా చదువుకో పుట్టడం, పెరగటం, మ్యారేజ్ చేసుకోవడం, మళ్ళీ పిల్లలు కంటం, మళ్ళీ పెరగటం, మళ్ళీ వాళ్ళకి మ్యారేజ్ చేయటం, ఇదే జరుగుతూ ఉంటుంది. అదే దాన్ని మనం ముందే ఊహించుకున్నాం అంటే ఒక ఇంటికి ప్లాన్ గీస్తే ఆ ఇంటిని ఎలా అయితే ఒక ఇంజనీర్ చూడగలుగుతారో, ఒక సినిమా డైరెక్టర్ స్క్రిప్ట్ రాస్తే ఒక సినిమాని ఎలా చూడగలుగుతారో, అదేవిధంగా మీరు మ్యారేజ్ అయ్యి ఒక అమ్మాయి ఒక అబ్బాయికి ఎవరైతే తగిన వధువరులు కావాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళు కావాలి అనుకున్నప్పుడు వాళ్ళు వస్తే ఏ విధంగా ఉండాలనుకుంటున్నారో వాళ్ళ హండ్రెడ్ ఇయర్స్ లైఫ్ని మీరు ఊహించగలగాలి. ఊహించి ఆ విధంగా మీరు ఇక్కడ ఒక చిన్న షార్ట్ అని అంటే మనకు పెద్ద స్టోరీ చదివినా కూడా కింద ఒక నీతివాక్యం ఉంటుంది, చెరపకురా చెడేవు అన్నట్టుగా మనం ఇక్కడ కూడా ఒక మ్యారేజ్ ఒక అద్భుతమైన అమ్మాయితోటి ఒక మంచి లక్షణాలు ఉండి ఆ అబ్బాయికి సరిపడే అమ్మాయితో మ్యారేజ్ జరిగినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. అబ్బాయి కానీ అమ్మాయి కానీ చేసుకోవాలన్నప్పుడు ఆ అబ్బాయికి అమ్మాయికి ఏ విధంగా చేసుకుంటారంటే అఫర్మేషన్, నాకు సరిపడే ఒక మంచి అమ్మాయితోటి నాకు మ్యారేజ్ జరిగినందుకు. అమ్మాయి ఎలా ఉండాలి అంటే ఒక మంచి అంటే మా ఇంట్లో మా కుటుంబ సభ్యులతో నాతో అన్ని విధాలుగా సరిపోయి మేమిద్దరం చాలా హ్యాపీగా సంతోషంగా ఉండే ఒక అమ్మాయితోటి ఒక మంచి అమ్మాయితో నాకు మ్యారేజ్ జరిగినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. లేదు ఇక్కడే మీరు కావాలనుకుంటున్నారు ఒక డేటు, అంటే ఇప్పుడు కొంతమందికి పలానా డేట్ ఉంటుంది, మార్చి లోపు ఏప్రిల్ లోపు ఒక రెండు నెలలు మూడు నెలల లోపల అవ్వాలి అని అనుకుంటారు కదా. ఆ రెండు నెలలు అవ్వాలనుకున్నప్పుడు ఏంటంటే పలానా మార్చి లోపల నాకు ఒక మంచి అమ్మాయితోటి నాకు త్రూ లవ్ ఉండి నన్ను బాగా ప్రేమించి బాగా చూసుకునే ఒక మంచి అమ్మాయితోటి నాకు మ్యారేజ్ జరిగినందుకు మేమిద్దరం చాలా హ్యాపీగా సంతోషంగా ఈ మ్యారేజ్ లైఫ్ లీడ్ చేసినందుకు విశ్వానికి కృతజ్ఞతలు అనే అఫర్మేషన్ అనే అఫర్మేషన్ని మీరు పదే పదే చాంటింగ్ చేస్తే అంటే రోజుకి ఒక పదిహేను సార్లు దీన్ని రాయండి. నైట్ కూడా రాయండి. పడుకునే ముందు రాయటం వల్ల, లెగంగానే రాయటం వల్ల మీరు అలా ఊహిస్తారు. అంటే పొద్దున్న ఒక థాట్ వేస్తే సాయంత్రం వరకు అదే ఉంటుంది. నైట్ పడుకునేటప్పుడు ఏదైతే మనం అనుకుంటాం అదే మన సబ్ కాన్షియస్ మైండ్లో మనం పడుకున్నా కూడా మన సబ్ కాన్షియస్ మైండ్ నిద్రపోకుండా మనకు అలాంటిది ఎతికి తీసుకొచ్చే వరకు దానికి నిద్రపోకుండా మనకి సేవ చేస్తూనే ఉంటుంది. ఆ సేవను మీరు ఉపయోగించుకొని మీరు దాన్ని ఏ కోరికనైనా అచీవ్ చేసుకోవచ్చు. సుమా గారు చూశారు కదండి, మీకు ఎలాంటి కోడలు కావాలనుకుంటున్నారో అలాంటి కోడల్ని మీరు అక్కడ ఊహించి అఫర్మేషన్ ఫామ్ చేసుకొని, అంటే మా అబ్బాయికి సరిపడే ఒక మంచి అమ్మాయి నాకు కోడలుగా వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు, వాళ్ళిద్దరూ చాలా హ్యాపీగా సంతోషంగా ఉన్నారు. ఆ అబ్బాయి చేత చేపించాలనుకుంటే నాకు సరిపడే ఒక మంచి అమ్మాయి, నన్ను అర్థం చేసుకొని మా కుటుంబ సభ్యులతో కలిసిపోయిన ఒక మంచి అమ్మాయి, అంటే జాబ్ అనుకుంటారు, మీకు అలా రూపలావణ్యాలన్నీ కూడా రాసుకొని ఆ విధమైన అమ్మాయి నాకు దొరికినందుకు, మేమిద్దరం చాలా హ్యాపీగా లైఫ్ లీడ్ చేసినందుకు విశ్వానికి కృతజ్ఞతలు, thank you thank you అనుకుని మీరు పదే పదే మననం చేసుకోవడం వల్ల మీ లైఫ్లో ఒక మంచి అబ్బాయిని మంచి అమ్మాయిని మీకు పొంది మీరు అద్భుతంగా మీ వైవాహిక జీవితాన్ని మీరు చాలా హ్యాపీగా లీడ్ చేయగలుగుతారు. Thank you అండి.